యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. కనికరమందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరమందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెన్. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెన్.
ప్రియమైన గ్రామ ప్రజలకు శుభవార్త. ప్రసాదపర గ్రామంలో మేము సువార్త, యేసుక్రీస్తు సువార్త, మంచి శుభవార్త తీసుకుని వచ్చాము. యేసుక్రీస్తు సువార్త ఎటువంటిదంటే, యేసుక్రీస్తు పుట్టినప్పుడు మరి యేసు దూతలు, దేవుని యొక్క దూత శుభవార్త వారికి గొల్లలకు దూత తెలియజేసింది. ఏ విధంగా తెలియజేసింది? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టబోతున్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనే వారి పాపం నుండి మిమ్మల్ని రక్షించని చెప్పి సెలవిస్తున్నాడని దేవుని దూత సెలవిచ్చింది. ఆ విధంగానే యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని మరి మార్కు పదిహేను పదహారు పదిహారు పదిహేనులో సెలవిస్తున్నాడు. కనుక ప్రియమైన వారులారా, మేము గ్రూపుగా చేరి మరి యేసుక్రీస్తు సువార్త ప్రకటన చేయుటకు మీ మధ్యకి వచ్చి ఉన్నాము. ప్రియమైన వారులారా, మనము ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తుంటాము. మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినంత మాత్రాన మనకు మోక్షం దొరకదు. మన మోక్ష మార్గంలో పోవాలంటే, మనం పరలోక రాజ్యం చేరుకోవాలంటే, మనము ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకం. ఈ లోకంలో మనం ఎంతో కాలం జీవించము, కొంతకాలం జీవిస్తాము. ఒక అరవై డెబ్బై సంవత్సరాల బతికి బలమైన ఎడల ఎనభై సంవత్సరాలు. ఆ తర్వాత ఏమవుతావు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని యోచించాలా? ఈ లోకము శాశ్వతమైన లోకము, శాశ్వతమైన లోకము కాదు. ఈ శాశ్వతమైన లోకంలో మనం ఎంతకాలం జీవించలేము, అశాశ్వతమైన లోకంలో ఎంతకాలం జీవించలేము. పరలోక రాజ్యము నిత్య రాజ్యము, శాశ్వతమైన రాజ్యము. ఆ శాశ్వత రాజ్యంలో యుగ యుగములు ఆకలి దప్పులు లేకుండా జీవించగలము. ఆ రాజ్యాన్ని కోరుకోవాలా? ఈ రాజ్యాన్ని కోరుకొని మనం పాపంలో చనిపోతే యుగ యుగంలో నరకంలో పడి నువ్వు మరణించక ఎప్పుడు పరలోక రాజ్యంలో ఏ విధంగా యుగ యుగంలో క్షేమంగా ఉంటావో యుగ యుగంలో ఆ విధంగానే నరకంలో యుగ యుగంలో నువ్వు చనిపోతూ బ్రతుకుతూ కాలుతూ ఉంటావు. ఏది మంచిది, ఏ మార్గం మంచిది నువ్వే ఎన్నుకో, నీవే కోరుకొనుము. మరి అటు పరలోక రాజ్యమా ఇటు నరకమా? కనుక ప్రియమైన వాళ్ళారా, నీ నీ కొరకు యేసయ్య నిన్ను ఎంతో ప్రేమించాడు. నీ కొరకు ఆయన రక్తమును ధారపోశాడు. ఆయన శిలువపై నీ రక్తము పరలోక రాజ్యంలో తండ్రి భూమి కుడి పార్శ్వన కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ సంగతి మనం తెలుసుకొని ఆయన విజ్ఞాపన, ఆయన పాప పాపములు భరించాడు. మన పాపముల కొరకే మన పడవలసిన శిక్ష ఆయన మీద వేసుకొని శిక్ష వేసుకొని ఆయన శిలువపై మరణించాడు. ఆ నిలువు కేక అడుగుకు ఆయన వేలాడదీసి ఆయన రక్తం ధారపోసినాడు. ఆ రక్తం చేత మన సంఘాన్ని కొన్నాడు. ఆ రక్తం చేత నీ నా పాపములను కడిగి పవిత్రపరిచి మనల్ని పవిత్రంగా ఉంచి పరలోక రాజ్యానికి వారసుగా చేయడానికి ఆయన శ్రమపడినాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, మీరు దేవుని యొక్క నామం పేరిట జీవించటగా ఎంతో మంచిది. దేవుడు గొప్ప దేవుడు, ఆయన గొప్ప రక్షణ అనుగ్రహించినాడు. ఎవరు ఇవ్వలేని రక్షణ ఆయన ఆయన రక్షణకు కారణభూతుడు. ఆయన రక్షణ ఎంతో గొప్ప రక్షణ మనకు అనుగ్రహించినాడు. నిన్ను విమోచించినాడు, నిన్ను రక్షించినాడు, నిన్ను కాపాడినాడు. కనుక నువ్వు యేసయ్య వైపు తిరిగి ఆయన వైపు నువ్వు నడుచుకునే యెడల ఆయన నిన్ను క్షమించి నీ పాపాలన్నింటినీ క్షమించి నిన్ను పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. వారసులు అంటే ఒకసారి మీరు గమనించండి, మీ తల్లిదండ్రులకు కుమారుడు వారసుడైతే ఆ వారసుడికి ఏం చేస్తారు? ఉన్న పొలమంతా రాసిస్తారు, ఉన్న ఇల్లు రాసిస్తారు. కానీ యేసయ్య ఆయన పరలోక రాజ్యాన్ని మనకు రాసిచ్చాడు. ఆయన మనల్ని వారసులుగా ఉంచి పరలోక రాజ్యానికి మనకు దత్తం చేశాడు. మనం దత్తపుత్రులుగా ఉన్నాము.
దగ్గర దగ్గర నువ్వు పట్టుకోమా
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరా రాణి.
రాని.
చదువుకుంటా చదువుకున్నావా? బైబిల్ చదువు, చదివి ప్రార్థనకి వెళ్ళు.
ఇంకొక
ఏమి రూతమ్మ ఎవరు తెలిసిన నయం కోడలు. రూతు మంచి భక్తురాలు. కనుక రూతు వలె నువ్వు జీవించాలా, రూతు వలె నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు
నీ ప్రార్థన పోవాలి.
ప్రార్థనకి వెళ్ళు, చర్చికి వెళ్ళు, యేసు ప్రభు నమ్ముకో, రక్షణ పొందు.
అయ్యా, యేసు ప్రభు నమ్ముకోండి. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. చనిపోతే నరకం ఉంది, నరకం తప్పిస్తారు. మీకు జీవన నమ్ముకోండి. దేవుడు దీవించుగాక. యేసు ప్రభువా, యేసు ప్రభువును భయపడి పారిపోయినాయి పన్నెండేళ్ల రక్త స్త్రీని దేవా మీరు ముట్టగా తాకగా వెంటనే రక్త ఆగి బాగుపడ్డారు. చనిపోయిన లాజరు లే, ఇప్పుడు లాజరు కూడా బ్రతికినాడు. దెయ్యాలు కూడా ప్రభు భయపడి పారిపోయినాయి. దేవా, నీ బిడ్డకు స్వస్థత, నీ బిడ్డకు ఆరోగ్యము, సంపూర్ణ భక్తి, కన్ని ప్రార్థన సంపర్తను, బిడ్డకి ఇచ్చిన కుమారులను, కుమార్తెలను, కోడలను, అల్లులందరినీ కాపాడక్షించండి. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అన్నావు. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమన్నావు. నేనే మార్గం, సత్యం, జీవం అన్నావు. మీరు మా పాపల కొరకు జన్మించినారు, శిలువలో శ్రమలు పొంది చనిపోయి తిరిగి లేచినారు. దేవాని స్తోత్రాలు ప్రభావ. క్షేమం దేవాన్ని దీవించండి. ఆయన యవనస్తులు నమ్ముకున్నారు. అయ్యా, నడుస్తుండగా ఆయన కుటుంబాన్ని, ఫ్యామిలీ కరక్షించండి, తోడుగా ఉండమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి.
ఆమేన్.
రాజ్యానికి తీసుకెళ్ళటానికి యేసు ప్రభు యేసయ్య పరలోక వైభవం అక్కడ ఎప్పుడు నిత్యం దూతలతో ఎప్పుడు కీర్తించబడుతున్నట్టు యేసయ్య ఆ పరలోక వైభవాన్ని వదిలిపెట్టి ఆయన ఈ లోకానికి నీ కొరకు నా కొరకు ఈ లోకంలో జన్మించాడు. జన్మించి కర్మ పాపల కొరకే, జన్మ పాపల కొరకే తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒకసారి గమనించండి అమలారా, ఎలారా, యేసయ్య ఈ లోకానికి వచ్చి మనము చేసిన ప్రతి పాపము, మన కాళ్ళు చేసిన పాపమును బట్టి ఆయన కాళ్ళు చేతులు మరి మేకులతో కుచ్చబడినది. మన చెడు తలంపులు, హృదయం తలంపులు, హృదయంలో ఎప్పుడు చెడు తలంపులు ఉంటాయి. మరి ఇరుగు పొరుగు వారిని ప్రేమించగా, ఇరుగు పొరుగు వారిని వ్యసనపడుతూ మరి వారి అక్కడ ఆస్తి సంపాదించాలి, ఇక్కడ ఆస్తి సంపాదించాలా, అక్రమంగా జీవించాలి అనేది కోరుకుంటూ ఆ తలంపులు జరుగుతూ ఉంటాయి, హృదయ తలంపులు. ఆ తలంపులు అన్నిటి కొరకే, ఆ తలంపులు తీసేయడానికి ఆయన హృదయంలో బల్లెం కుచ్చబడింది, రక్తం కారబడింది, రక్తము వరలే కారింది యేసయ్యకు. ఆయన నీ తలంపులు నా తలంపుల కొరకు యేసు ప్రభు ఆయన మరి కుట్టబడ్డాడు, నెట్టబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు. ఆయన దేవుడు, దేవుడే ఉండి ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించి ఆయన ప్రక్కన చేర్చుకోవడానికి, ఆయన రాజ్యంలో నిన్ను వారసులుగా చేయటానికి ఈ లోకానికి వచ్చి ఆయన శిలువపై మరణించి ఆ రక్తము వానవలే కారింది. వయా ప్రభా, ఆ రక్తము ద్వారా నిన్ను నన్ను రక్షించి పరలోక రాజ్యంకు వారసులుగా చేశాడు. ఆ రాజ్యంలో నిత్యం జీవిస్తావు. ఈ లోకంలో నువ్వు ఎంతకాలం జీవిస్తావు? మనం మహా అయితే డెబ్బై ఎనభై సంవత్సరాలు. ఆ తర్వాత ఏమవుతాము? ఒకసారి గమనించండి, ఒకసారి మనసుతో గమనించండి, హృదయంతో ఆలోచించండి. నీ హృదయం అనేక పాపం చేత నిండి ఉన్నది. ఆ పాపపు భారాన్ని తొలగించడానికి ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసయ్య దీన మనసుతో నీ కొరకు దినమెల్లా చేతులు చాపి ఎదురు చూస్తున్నాడు. అమలారా, అయ్యలారా, ఒక్కసారి యేసయ్య వరకు చూడండి. ఆయన దేవుడు దరిద్రుడయ్యాడు. ఆయన ధనవంతుడై మనల్ని ధనవంతులు చేయటానికి ఆయన దరిద్రుడయ్యాడు, మనల్ని ధనవంతులు చేశాడు. ఏ విధంగా మనం ధనవంతులు అంటే పరలోక రాజ్యం మనకు ఇవ్వటమే ధనము. ఆ పరలోక రాజ్యం ఎలా ఉంటుందంటే రత్నాలు, వైడూర్యాలు, బంగారు వీధుల్లో కలిగి ఉంటాయి. అక్కడ ఆకలి దప్పులు ఉండవు. అక్కడ దేవుడు నిన్ను మరి కాప ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతూ ఉంటాడు. అక్కడ ఆకలి దప్పులు ఉండవు, ఇక్కడలాగా వ్యసనాలు ఉండవు, ఇక్కడలాగా సైతాన్ శోధన ఉండదు, ఇక్కడలాగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఇరుగు పొరుగు మీద వ్యసనాలు ఉండవు. అక్కడ అందరూ సమానంగా మహిమ శరీరం కలిగి దేవుని దగ్గర ఎల్లప్పుడూ దేవుని కొనియాడుకుంటూ దేవుని స్తుతిస్తూ జీవిస్తాము. ఇక్కడలాగా ఆస్తి సంపాదించాలా, మనం సాయంకాలానికి ఆహారం సిద్ధం చేసుకోవాలా అనే తపన, అనే ఆలోచన ఉండనే ఉండదు. యేసయ్య పరలోక రాజ్యంలో నిన్ను నన్ను చేర్చి సుఖంగా జీవింపజేస్తాడు. నిత్యం జీవించుటకు ఆయన ప్రేమ కలిగి ఈ లోకానికి వచ్చాడు. అయితే ప్రేమిటి వాళ్ళారా, యేసయ్య మాటను మనం పెడచెవిన పెట్టి ఆయన మాటను వినక మనం ఈ లోకంలో జీవించినంత కాలం మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే, మన ఇష్టానుసారంగా జీవించి మన ఇష్టానికి మన జీవితాన్ని వదిలేసినట్టయితే మన జీవితం ఏపాటిది? మన జీవితం అంతలో కనిపోయి అంతలో మాయమైపోయే ఈ జీవితంలో ఈ జీవితంలో నువ్వు మరణించిన తర్వాత నిత్య నరకానికి వెళ్తావు. నిత్య నరకంలో ఎల్లప్పుడూ చనిపోవు, బ్రతకవు, బ్రతకవు, చనిపోవు, కాలుతూ ఉంటావు, బ్రతుకుతూ ఉంటావు, కాలుతూ ఉంటావు. ఆ బాధ భరించలేని బాధ, ఆ బాధ ఎంతో కష్టమైన బాధ. ఈ లోకంలో మనము ఎండలో కొంతసేపు ఉంటే మాడిపోతాం, అబ్బాయి ఎండ అంటాము. కానీ ఆ యొక్క అగ్నిగుండంలో
ఆయన చేతుల్లో ఆయన స్వరూపం ఎట్లుందో ఆ స్వరూపంలో చేసుకొని ఆయన జీవం ఊదాడు. మిగతా వీటన్నిటికీ జీవం లేదు, అంటే ఆత్మ లేదు. మానవుడికి మాత్రమే ఆత్మ. జీవం వచ్చి ఆ జీవం ఆత్మ ఆత్మ అయిన తర్వాత మానవుడు పురుషుడు ఆది మానవుడిని సృష్టించాడు. ఆ పురుషుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడే గ్రహించాడు. ఆయనే గుర్తించాడు పురుషుడు ఒంటరిగా ఉండకూడదు. పెళ్లి చేసిన ఆయనే భార్య భర్తలు ఇరువురికి. ఆ రోజుల్లో అవ్వ ఆదాముకు అవ్వను తయారు చేశాడు. ఎట్లా తయారు చేసినట్టు అవ్వను గాఢ నిద్ర కలగజేసి అప్పట్లోనే ఆపరేషన్ చేశాడు దేవుడు మానవుడికి. ఇప్పుడు మనకు చేస్తుంది ఆపరేషన్ మత్తు చేయండి, కానీ ఈ మత్తు అనేది గాఢ నిద్ర. అప్పుడు దేవుడు ఏంటంటే గాఢ నిద్ర కలుగజేసి ఆ మత్తు ద్వారా ఏం చేశాడు, పక్కటి ఎముకలో ఒక ఎముక తీశాడు. ఎప్పుడైనా పరీక్ష చేసుకుంటే మనం హాస్పిటల్కి పోతే మన ఎముకలలో పురుషుల ఎముకలలో ఒక ఎముక తక్కువ ఉంటుంది. ఈ పక్క ఒక పక్క పద్నాలుగు ఉంటే ఒక పక్క పదమూడు ఉంటుంది. ఎందుకంటే ఆ పదమూడు ఎవరంటే నువ్వు, పద్నాలుగు ఎముక నీది అనమాట. అంటే నా అంతడు అది అది అయిపోయిన తర్వాత దేవుని దగ్గర తీసుకొచ్చి నిలబెట్టి చెప్పమంటే ఆదామాలలో మొట్టమొదటి ఆది మానవుడు, నా ఎముకలో నా ఎముక, నా మాంసంలో మాంసం, నా శరీరం నుంచి తీసిన కాబట్టి నారి అనబడును అని చెప్పాను. నారి అంటే స్త్రీ అనమాట. ఆ స్త్రీ పురుషులు ఇద్దరు కలయక ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఆకలి దప్పులు లేవు. ఆకలి దప్పు అమ్మ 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 తల్లి తల్లి ఒక మాట దప్పులు లేవు.
మళ్ళా జాగ్రత్త.
మా తోటలో వస్తే ఆ తోటలో ఆకులు ఫలాలు కాయలు ఎదుర్కొంటూ ఉంటారు అన్నమాట. అయితే దీనికి సైతాన్ అనేది ఒకటి ఉంది, దుష్టుడు, దుర్మార్గుడు. వాడు వచ్చి చెడగొట్టాడు. అంటే దేవుడు ఏం చేయాలంటే ఒక ఫలాన్ని ఉంచాడు మధ్యలో, ఆ ఫలం తినొద్దని చెప్పాడు. అవి తిని తినాలి మీరు చచ్చిపోతారని చెప్పాడు. అది సైతాన్ విన్నది. అది వచ్చి సైతానికి వ్యతిరేక, దేవునికి వ్యతిరేకంగా ఏం చేసిందంటే, ఎవరు చెప్పారు మీకు అది తింటే మీరు దేవతలు ఉంటారని చెప్పని మోసం చేసి ఆ పండు తినిపించింది. ఆ పండు తినేసరికి ఆ పండు తినగానే వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి. మేము దిగంబరులు అని దుఃఖించారు. కానీ ఏం తెలియదు, అమాయకులు, అంతకుముందు ఏం తెలియదు. అయితే నిత్యం జీవించాలని చేశాడు దేవుడు. ఆ నిత్యం జీవించాలంటే అప్పుడు ఏమైందంటే, మీరు ఆ కాయలు తిను తినాలని మీరు చచ్చిపోతారని చెప్పారు. కాబట్టి మానవుడు ఆ కాయలు తిని దేవుని ఆజ్ఞ అతిక్రమించాడు కాబట్టి చనిపోయాడు.
సార్ వాళ్ళది దోర్న, అది దర్శి, మాది దోర్నాలమ్మ.
అమ్మ, మానవుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతాడు? ఆజ్ఞాతిక్రమం పాపం.
తెలుసుకొని జీవించాలా? మనము ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకం. ఈ లోకంలో మనం ఎంతో కాలం జీవించము, కొంతకాలం జీవిస్తాము. ఒక అరవై డెబ్బై సంవత్సరాలు బతికి బలమైన ఎడల ఎనభై సంవత్సరాలు. ఆ తర్వాత ఏమవుతావు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అది యోచించాలా? ఈ లోకము శాశ్వతమైన లోకం, శాశ్వతమైన లోకము కాదు. ఈ శాశ్వతమైన లోకంలో మనం ఎంతకాలం జీవించలేము, అశాశ్వతమైన లోకంలో ఎంతకాలం జీవించలేము. పరలోక రాజ్యము నిత్య రాజ్యము, శాశ్వతమైన రాజ్యము. ఆ శాశ్వత రాజ్యంలో యుగ యుగములు ఆకలి దప్పులు లేకుండా జీవించగలము. ఆ రాజ్యాన్ని కోరుకోవాలా? ఈ రాజ్యాన్ని కోరుకొని మనం పాపంలో చనిపోతే యుగ యుగంలో నరకంలో పడి నువ్వు మరణించక ఎప్పుడు పరలోక రాజ్యంలో ఏ విధంగా యుగ యుగంలో క్షేమంగా ఉంటావో యుగ యుగంలో ఆ విధంగానే నరకంలో యుగ యుగంలో నువ్వు చనిపోతూ బ్రతుకుతూ కాలుతూ ఉంటావు. ఏది మంచిది, ఏ మార్గం మంచిది నీవే ఎన్నుకో, నీవే కోరుకొనుము. మరి అటు పరలోక రాజ్యమా ఇటు నరకమా? కనుక ప్రేమించిన వాళ్ళారా, నీ నీ కొరకు యేసయ్య నిన్ను ఎంతో ప్రేమించాడు. నీ కొరకు ఆయన రక్తమును ధారపోశాడు. ఆయన శిలువపై నీ రక్తమును
ఉన్నారు. అందరినీ కాపాడండి. ఈ యొక్క సంఘము దేవా, మీ యొక్క జీవన పనిచేసి పోతా ఉంటే దేవా మీరు దీవించి
చదవండి, ప్రతి
బాగానే ఉన్నారు.
వారి కుటుంబాలు బాగున్నాడు.
బాబు.
ఆ
ఆ.
తిమ్మాపురం గ్రామం మరియు సంఘం దేవా, మరి ఎంతమంది నీ వాక్యాన్ని విన్నారో దేవా, మరి వారు మీరు మాట్లాడండి. నామకార్థ క్రైస్తవులు ఉండకుండా సంపూర్ణ క్రైస్తవులు సహాయం దయచేయండి. అందరికీ, పురుషులకు స్త్రీలకు అందరికీ ఆరోగ్యం దయచేయండి. ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాలను కాపాడండి. అన్ని పురుషులను, స్త్రీలను, వృద్ధులను, యవనస్తులు, చిన్నపిల్లలను కాపాడండి.
మంచి వర్షాలు ప్రభువా మీరు చేకూర్చండి, దయచేయండి. పేదరికాన్ని ప్రభువా దూరం చేయండి. భక్తుడైన దావీదు మహారాజును ఏ విధంగా ప్రభువా మీరు దీవించి ఆశ్రయించినావో, యోబు కుటుంబాన్ని ఏ విధంగా దీవించి ఆశ్రయించినావో, దేవ ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క బిడ్డలు దీవించండి. మంచి చదువుకునే పిల్లలకు మంచి ఆరోగ్యము, జ్ఞానము, చదువు, ఉద్యోగాలు దయచేయండి, ఆదరించి రక్షించండి. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అన్నావు, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమన్నావు, నేనే మార్గము, సత్యం, జీవమన్నావు. దేవా సువార్త దండయాత్ర ద్వారా మీరు చెప్పిన సర్వలోకానికి వెళ్ళమన్నావు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నావు. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదవచనంలో ఆ రీతిగా తండ్రి మేము చేస్తూ ఉంటుండగా మా సేవ ప్రభువా మరి వ్యర్థము పోకుండా దేవా నీరు కట్టి ఫలింపచేసి మంచి నిలబడి విత్తనం ఏ విధంగా ముప్పదంత అరవై ఏదో వడ్డీలో చేసిన అటు వడ్డీ చేయమని దాసు ప్రభువా మరి నాయన వాక్యం చెప్పి ఉంటుండగా తండ్రి దాసుని దీవించండి. దేవ మా అందరినీ దీవించి ఆశ్రయించి ఆదరించమని, మహిమ ఘనత మీకే కలిగించుకొని మీ దీవెనతో నింపమని, ఈ యొక్క సంఘాన్ని దీవించి ఆశ్రయించమని, మీరు మా పాపల కొరకు జన్మించి శ్రమలు పొంది చనిపోయి తిరిగి లేచిన యేసునామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఇదేదో ఇదేదో చెప్పడానికి వచ్చినారు, ఇదేదో సువార్త అని చెప్పి నువ్వు ఊహించుకోవద్దు, తీసేయవద్దు. ఈ సువార్త మరి నమ్మకమైన సువార్త, గట్టి సువార్త, యేసు ప్రభు సువార్త. ఈ సువార్తలో సత్యం ఉంది, సువార్తలో బలం ఉంది, సువార్తలో నిత్యం ఉంది, నిత్య రాజ్యం ఉంది. సువార్త ద్వారా నిత్య రాజ్యం, నిత్యత్వం ఉంది. నిత్యత్వంలో కలుగజేసిన దేవుడు గొప్ప దేవుడు ఆయన యేసు ప్రభు. ఆయన రక్తాన్ని, స్వరక్తాన్ని మన కొరకు ధారపోసిన దేవుడు. ఆ రక్తం ద్వారా, ఆయన మరణం ద్వారా మనకు విమోచన కలిగింది. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. మన పాపల కొరకే, మన పాపల ద్వారా, మన శాపల ద్వారా మనం మరణించిన వారు. మనం మరణం మనకు ప్రాప్తమైతే ఆ మరణాన్ని తప్పించి మన కొరకు ఆయనే మరణించాడు. మన కొరకు ఆయనే మరణించి మన మరణాన్ని, మన పాపాన్ని, మన శాపాన్ని ఆయన వీపుని వేసుకొని ఆయన మన పాపాలన్నీ ప్రభు ఆయన వీపుని మోసి శిలువపై మరణించి ఆయన పరలో మరి తిరిగి లేచి మూడో దినమున మరణించి మూడో దినమున తిరిగి లేచి పరలోకంలో ఆరోహణమైనాడు. ఆరోహణమై ఇంకను దేవుని కుడిపార్శ్వన కూర్చొని మన కొరకు విజ్ఞానం విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని విజ్ఞాపన చేస్తున్నాడు అంటే, సైతాను శక్తుల నుంచి విడుదల పొంది నా రాజ్యానికి వారసులు కండి, నా వైపు తిరిగి రక్షణ పొందండి అని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి యేసు ప్రభువును నమ్మండి, యేసు ప్రభువుని చూడండి. నువ్వు ఏం చేసిన పని లేదు, నీవు నీ హృదయంలో చేర్చుకొని యేసయ్య నా దేవుడు, ఆయన నా కొరకు మరణించాడు, ఆయన నా కొరకు మరణించి తిరిగి లేచినాడు, ఆయన మరణం ఆయన రక్తం నా కొరకేనని చెప్పని నువ్వు నమ్మినట్లయితే యేసయ్య నీ హృదయంలో నీ కుటుంబంలో చేరి నీ యొక్క కుటుంబ బాధలన్నీ తీర్చిదిద్ది నిన్న రాజ్యములకు, పరలోక రాజ్యకు వైభవం
ఆ వైభవంలో చేర్చి నిన్ను ఆనందింపజేస్తాడు. ఈ లోకంలో ఆనందింపజేస్తాడు, పరలోకంలో ఆనందింపజేస్తాడు. కాబట్టి దేవుని యొక్క రాజ్యంకు వారసులై మీరు దేవుని వాక్యం ప్రకారం జీవించవలసిందిగా మనం కోరుతున్నాము. ఇదేదో ఇదేదో చెప్పడానికి వచ్చినారు, ఇదేదో సువార్త అని చెప్పి నువ్వు ఎంచుకోవద్దు, తీసేయవద్దు. ఈ సువార్త మరి నమ్మకమైన సువార్త, గట్టి సువార్త, యేసు ప్రభు సువార్త. ఈ సువార్తలో సత్యం ఉంది, సువార్తలో బలం ఉంది, సువార్తలో నిత్యానికి ఉంది, నిత్య రాజ్యం ఉంది. సువార్త ద్వారా నిత్య రాజ్యం, నిత్యత్వం ఉంది. నిత్యత్వంలో కలుగజేసిన దేవుడు గొప్ప దేవుడు ఆయన యేసు ప్రభు. ఆయన రక్తాన్ని, స్వరక్తాన్ని మన కొరకు ధారపోసిన దేవుడు. ఆ రక్తం ద్వారా, ఆయన మరణం ద్వారా మనకు విమోచన కలిగింది. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. మన పాపల కొరకే, మన పాపల ద్వారా, మన శాపల ద్వారా మనం మరణించిన వారు. మనం మరణం మనం ప్రాప్తమైతే ఆ మరణాన్ని తప్పించి మన కొరకు ఆయనే మరణించాడు. మన కొరకు ఆయనే మరణించి మన మరణాన్ని, మన పాపాన్ని, మన శాపాన్ని ఆయన వీపుని వేసుకొని, ఆయన మన పాపాలన్నింటిలో ఆయన వీటి మోసి శిలువపై మరణించి, ఆయన పరలో మరి తిరిగి లేచి మూడో దినమున మరణించి మూడో దినమున తిరిగి లేచి పరలోకంలోకి ఆరోహణమైనాడు. ఆరోహణమై ఇతను దేవుని కుడిపార్శ్వన కూర్చొని మన కొరకు ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని విజ్ఞాపన చేస్తున్నాడంటే, సైతాను శక్తుల నుంచి విడుదల పొంది నా రాజ్యానికి వారసులు కండి, నా వైపు తిరిగి రక్షణ పొందండి అని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి యేసు ప్రభువుని నమ్మండి, యేసు ప్రభువుని చూడండి. నువ్వు ఏం చేసిన పని లేదు, నువ్వు నీ హృదయంలో చేర్చుకొని యేసయ్య నా దేవుడు, ఆయన నా కొరకు మరణించాడు, ఆయన నా కొరకు మరణించి తిరిగి లేచినాడు, ఆయన మరణం ఆయన రక్తం నా కొరకేనని చెప్పని నువ్వు నమ్మినట్లయితే యేసయ్య నీ హృదయంలో నీ కుటుంబంలో చేరి నీ యొక్క కుటుంబ బాధలన్నింటినీ తీర్చిదిద్ది నిన్ను ఆ రాజ్యంలో, పరలోక రాజ్యపు వైభవం, ఆ వైభవంలో చేర్చి నిన్ను ఆనందింపజేస్తాడు. ఈ లోకంలో ఆనందింపజేస్తాడు, పరలోకంలో ఆనందింపజేస్తాడు. కాబట్టి దేవుని యొక్క రాజ్యంకు వారసులై మీరు దేవుని వాక్యం ప్రకారం జీవించవలసిందిగా మనం కోరుతున్నాము.